హలో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము ఈతకల్లుకి వెళ్ళడం జరుగుతుంది. ఒకసారి ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఈతకల్లుకు వేరే ఊరికి వెళ్ళడం జరుగుతుంది. చూడండి అసలు ఎంత ఎగ్జైట్మెంట్ ఉందండి. ఆఫ్టర్ లాంగ్ టైం ఇంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళి కళ్ళు తాగడం జరుగుతుంది. మా దగ్గర ఏం లేదు, స్టవ్ తీసుకుపోవట్లేదు, ఏం తీసుకుపోవట్లేదు, ఉత్తగా పోతున్నాం అడిగైతే. చూడండి ఏం జరుగుతుంది అక్కడ, ఎలా ఉంటుందో ఈ జర్నీ. ఒక్కసారి ఒక లుక్ వేయండి. ఇక్కడ ముందు ఒక ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు కదా, వీళ్ళు వచ్చేసి ఊర్లో పొలం పనికి వెళ్ళే వాళ్ళు, వ్యవసాయం చేస్తారు కదా పల్లెటూర్లలో, అలా అనమాట. అక్కడ ముందు వెళ్ళే బైక్ మా ఫ్రెండ్స్, ఇంకా నేను మా ఫ్రెండ్ ఇంకో ఈ బండి మీద వస్తున్నాం. చూడండి ఒకసారి. చూడండి ఎంత బాగుందో లొకేషన్. ఎర్లీ మార్నింగ్ కదా, చాలా సూపర్గా ఉంది అసలు. సన్లైట్ చూడండి ఎంత బాగుంటుందో చూడండి బ్యాక్గ్రౌండ్ అసలు. నేనైతే చాలా ఎంజాయ్ చేసిన. ఇది పక్కూర్లో ఉండే చెరువు అండి, కొంచెం బాగా ఫేమస్ అటు సైడ్. సో అటు సైడ్ ఇంకొక ఊరు ఉంది, మేము అటం వెళ్ళాం, ఈ కట్టపోటే పోతాం. చూడండి ఎర్లీ మార్నింగ్ కదా అండి, చాలా అంటే చాలా బాగుంటుంది అసలు ఆ ఫీలింగ్. చలి పెడుతుంది, డౌన్ అవుతుంది, ఇక్కడ వాటర్ అనేవి ఫ్లో అవుతాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది అసలు. పల్లెటూరులో ఉంటే కిక్కే వేరండి. వీళ్ళు మా ఫ్రెండ్స్ ఇద్దరు, పక్కన బండ్లు మీరు చూసే ఉంటారు. ఇక్కడ మా ఫ్రెండ్స్ హాయ్ అంటున్నాడు, బట్ మనం మ్యూట్లో పెట్టినాం, అది వినపడదు మనకి. అది అనమాట. ఇప్పుడు ఈ ఊరు తర్వాత ఇంకొక ఊరు వస్తుంది, ఆ తర్వాతనే మనం చూడండి ఎంత బాగుందో ఊరు అసలు. చాలా అంటే చాలా బాగున్నాయి. మనమే ఇది. సో డిస్కషన్ పెడుతున్నాము కళ్ళు ఎట్లా అనేది, ఎన్ని తీసుకోవాలనేది, ఒక లొట్ట రెండు లొట్టలు అనేది. మనకి దీనికి సంబంధించిన ఒక చిన్న పాటి రీల్ కూడా చేసినాం, కామెడీ రీల్, అది మన షార్ట్స్లో ఉంటుంది చూడండి. చూడండి ఎంత బాగుంది అసలు జర్నీ అయితే. నేను చాలా అంటే చాలా ఎంజాయ్ చేసిన. ఇది ఎర్లీ మార్నింగ్ ఇక్కడ మనకు సన్లైట్ చూపిస్తాను, ఒక లుక్ వేయండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎలా ఎంజాయ్ చేస్తున్నాము, గ్రీనరీ ఎంత బాగుందో చూడండి back side. After long time వెళ్తున్నాం మేము ఇలాగా. కొంతమంది బ్రష్ కూడా చేయలేదనుకో, నేను చేసిన మార్నింగే, వీళ్ళు మార్గ మధ్యంలో చేస్తారు. ఇదే ఈతకల్లికి వెళ్ళే ఎంట్రీ పాయింట్ సూపర్గా ఉంటుంది అసలు. ఇప్పుడైతే ఇక్కడ లొకేషన్ కూడా సూపర్ ఉంటుంది, వీధుల్లో అయితే మామూలు ఉండదు. ఒక్కసారి ఈ వీడియో మీరు కంప్లీట్గా చూడండి, మంచి ఎక్స్పీరియన్స్ ఇస్తాం మేము. మీరు ఒకవేళ మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే మాకు కొంచెం షేర్ చేసుకోండి కామెంట్ రూపంలో. అంటే కళ్ళ గురించి మాకు తెలియదు, సో అబ్బాయి తీసుకొని వెళ్తాడు, వచ్చాడు, మేము వెళ్తున్నాం, ఇంకా స్టార్ట్ అవుతున్నాం.
ఇక్కడ నుంచి ఇదే రూట్ అనమాట వెళ్ళడం. ఇంకా ఇక్కడ నుంచి వీధులు వస్తాయి. చాలా అంటే చాలా ఉంటాయి ఈత చెట్లు. ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తా. అసలు ఎంత బాగుంది బాగుంది. నేను ఎప్పుడు చూడలే ఆ లొకేషన్ అయితే. చాలా అంటే చాలా బాగుంది అసలు ఆ లొకేషన్. ఇప్పుడు వచ్చేస్తా చూడండి. ఇక్కడ అవి వీధులు అంటారు వాటిని. అవి మొత్తం ఈత చెట్లే, మొత్తం అవే ఉంటాయి ఆల్మోస్ట్. ఇంకో చూడండి, ఒక లొకేషన్ వచ్చేసింది. ఇదండి చెరువు. చెరువు పైనుంచి చూస్తే కరెక్ట్గా మనకు సన్లైట్ వస్తుంది. ఎంత అంటే ఎంత బాగుంటుంది అసలు, సూపర్ అసలు. I'm so happy. చూడండి ఎంత బాగుంది అసలు, చాలా బాగుంది కదా. మీకు కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే ఏమైనా కామెంట్ చేయండి కిందలో. ఒకసారి చూడండి. నేనైతే మస్తు ఎక్సైట్మెంట్తో ఉన్నా లొకేషన్ చూసి అసలు. ఇంకా ఇక్కడ ఆగినాం మేము, అంటే మాకు కొంచెం ఎక్కడికి వెళ్ళాలని కొంచెం క్లారిటీ లేదు. సో ఆగి దీనంగా ఆలోచిస్తున్నాం. నేనైతే ఇట్లా చూస్తున్నా, అలా ఫ్రెండ్ పోయినాడు ఉంగలికి. ఎప్పుడు కాల్ చేసి ఇంక వెళ్తున్నాం అక్కడికి మళ్ళీ. ఇప్పుడు ఇక్కడ డౌన్లో ఉంటాం. డౌన్కి వెళ్తే ఇంకా లెఫ్ట్ సైడ్ తిరిగితే అదే అనమాట. చూడండి ఇక్కడ వచ్చేటప్పుడు మా ఫ్రెండ్ ఇక్కడ కొంచెం అయితే బండి కింద వేసేటోడు, ఎందుకంటే కొంచెం తాగినాం కదా. చూడండి సన్లైట్ ఎంత బాగుంది అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో ఎవరైనా ఇట్లా ఫ్రెండ్స్ని కలిసి కళ్ళకు వెళ్ళడం ఇలాంటి చాలామందికి ఉంటాయి. ఒకసారి ఉంటే ఎవరైనా కామెంట్ చేయండి. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది, థ్రిల్లింగ్గా కూడా ఉంటుంది. చూడండి ఇదే మనకి ఎంట్రీ పాయింట్ ఈత కళ్ళకి వెళ్ళడానికి. ఆల్మోస్ట్ వచ్చేసినాం మనం. ఇంకా వాడికి బండి కొంచెం మంచిగా రాదు, అందుకనే అట్లా చేస్తున్నాడు, ఏమనుకోకండి. ఇదన్నమాట ఎంట్రీ పాయింట్. ఇంకా లోపల మొత్తం ఈత చెట్లే ఉంటాయి. బట్ కళ్ళు అయితే బాగుంది. బట్ మేము ఎక్కువ తాగలేకపోయినా మా ఫ్రెండ్స్ అయితే బాగా తాగినారు. ఫైనల్గా రీచ్ అయితే అయిపోయినాం మేము. ఇదిగో మొత్తం ఈత చెట్లు ఉన్నాయి ఇక్కడ, ఎంత బాగుందో చూడండి ఒకసారి. ఇప్పుడు మనకు ఇక్కడ ఒక ట్విస్ట్ జరిగింది. ఏంటంటే మనకి కళ్ళు కొంచెం తక్కువ ఉందంట. నైట్ మార్నింగ్ ఈవినింగ్ పెట్టిపోతే ఎవరో వచ్చి మొత్తం ఎత్తుకుపోయారంట. ఆ అన్న కళ్ళు తీసిన చెప్తున్నాడు. సో అన్నీ లొట్లు మొత్తం తీసేసి మిక్స్ చేస్తాడు ఇప్పుడు. చూడండి ఎంత ఎలా తీస్తున్నాడు కళ్ళు. ఇవన్నీ ఈత చెట్లే.
అలా చాలా కష్టపడతారు కదండి వాళ్ళు. సో అలా దొంగతనం చేయకూడదు కదా కళ్ళు. సో వాళ్ళు దొంగతనం చేశారంట, పాపం బాగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా మాకు అందరు కలిపి 2 రొట్టెలు వచ్చినాయి అంతే. ఆ 2 రొట్టెలు తీసుకొని మేము ఇంకా పని షురు చేస్తాం. ఒక్క లుక్ వేయండి, మన పని ఇంకా స్టార్ట్ చేద్దాం, తాగుడు పని. సో ఆల్రెడీ ఇంకా పోసేసుకుంటున్నాం. స్టఫ్ చూస్తే మీరు షాక్ అయిపోతారు, ఎందుకంటే మేము స్టఫ్ తీసుకురాలేదు కాబట్టి మాకు అంత ఐడియా లేకుండే. సో ఇక్కడ ఉంటుందని చెప్పేసి వచ్చేసి ఇంకా స్టఫ్ లేదేం లేదు, పక్కకి వెళ్ళి తెచ్చుకున్నాము. చూడండి, పుట్నాలు తీసుకొచ్చినాం, పచ్చి బఠానీ తీసుకొచ్చినాం. వాళ్ళ ఫ్రెండ్కి ఏదో పని ఉందంట, ఫాస్ట్గా తాగుతున్నాడు ఆయన అయితే. సో ఇప్పుడు మా చీజ్ చూడండి ఎలా ఉందో, కలుక్కేయండి. ఆల్రెడీ సగం తాగి చీజ్ కొడుతున్నాడు వీడు. నెక్స్ట్ మా స్టఫ్ చూస్తే మీరు షేక్ అయిపోతారు అసలు. ఇదే మా స్టఫ్, పచ్చి బఠానీలు, పుట్నాలు. వీటిని మీ సైడ్ ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. కళ్ళు వస్తున్నాడు వాడు చూడండి, చీజ్ ఎలా కొడుతున్నావు. ఆల్రెడీ ఒకడు సగం తాగినాడు వీడు, కొడుతున్నాడు. చూడండి ఒక్కసారి వీడియో మొత్తం చూడండి. మీలో ఎవరైనా ఇలా ఫ్రెండ్స్తో కలిసి కళ్ళు తాగినారో ఒకసారి కామెంట్ చేయండి ప్లీజ్. మరి కాసేపట్లో మనం
ఎవరా కింద గంట ఉండేది, దాన్ని ప్లీజ్ దయచేసి దాన్ని కొట్టండి.
A few moments later.
ఇక్కడ చూడండి, మా ఫ్రెండ్ గారు 3 గ్లాసులు తాగి పడుకున్నాడు అంతే వాడు. అది మా పరిస్థితి. ఇంకా వెళ్ళిపోతాం ఇంటికి మేము. ఇంకా ఇంటికైతే వెళ్ళడం జరుగుతుంది. లొకేషన్ చాలా బాగుంది అసలు. మళ్ళీ మళ్ళీ ఫారెస్ట్, ఆ కొండలు, ఆ మేఘాలు, ఆ పత్తి చేను చాలా బాగుంది అసలు.
కింద గంట ఉంటుంది, దాన్ని కొట్టండి. Please comment, share, subscribe.